ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవాలయం, గ్రామము కొంగరకలాన్, జిల్లా రంగారెడ్డి. దేవాలయానికి చెందిన 4 ఎకరాల భూ వివాదం కోర్టులో కేసులు నడుస్తున్న కారణంగా 74వ వార్షిక బ్రహ్మోత్సవాలకు 5 రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహించే శ్రీ మాడుగుల ప్రకాష్ శర్మ గారికి సంభావనగా దేవాలయ కమిటీ చెల్లించే నగదుకు గాను నగదు చెల్లింపు రసీదుపై సంతకం కోరడమైనది. ఈ విషయము తను తిరస్కరించడం జరిగినది. తరువాత ఇబ్రాహీంపట్నం బ్రాహ్మణ సంఘం వారు శర్మగారికి చేసిన సూచన మేరకు 4 మే 2025 ఆదివారం రోజున ఎండోమెంట్ ఈఓ గారు శ్రీ మురళీకృష్ణ గారి సమక్షంలో నగదు చెల్లింపు రసీదుపై సంతకం చేయడమైనది. ఈ సందర్భముగా ఇబ్రాహీంపట్నం బ్రాహ్మణ సంఘం వారికి కొంగరకలాన్ గ్రామ ప్రజల తరఫున ధన్యవాదములు తెలియజేయుచున్నాము. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.